మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో khammam జిల్లాలో ఎక్కువ సీట్లు గెలిచిన congress మూడు నెలలు తిరగక ముందే వలసల సమస్యను ఎదుర్కొంటోంది. గెలిచిన ఎమ్మెల్యేలు కారెక్కడంతో అక్కడ నాయకత్వ లోపం కనిపిస్తోంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిపించిన కార్యకర్తలే ఇప్పుడు గెలిపిస్తారంటున్నారు ఖమ్మం ఎంపీ అభ్యర్థి రేణుక.
khammam congress అభ్యర్థి renuka chowdary ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. టీడీపీ నాయకులతో సమావేశమై ఆ పార్టీ మద్దతు తీసుకున్నారు. ఇక నామినేషన్ వేశాక అసలు పని మొదలు పెట్టబోతున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మంలోని మెజార్టీ సీట్లు congress గెలుచుకుంది. అదే కాన్ఫిడెన్స్ తో ఉన్నారు రేణుక.
khammam జిల్లాలో కార్యకర్తలు ఏమిటి, లీడర్ నయ్యేతో కోయి ఫరక్ నై పడతా, ఇంకొక లీడర్ వస్తాడు. క్యాడర్ నయ్యేతో కోయి లీడర్ నై రే సక్తా. క్యాడర్ శక్తి ఏమిటి అనేది మా పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళు నిరూపిస్తారు. ఒక గుణపాఠం, అమ్ముడు పోయిన నాయకులు, కొనుక్కున్న నాయకులు వీళ్ళు నాయకులు కాదు, వీళ్ళు సంఘ విద్రోహులు అని చెప్పి వీళ్ళంతా చేసేది రాజ్యాంగాన్ని కించపరిచేటట్లు వాళ్ళ ప్రవర్తన. కాబట్టి మళ్ళీ ఒక మంచి సమాజం ఏర్పాటు చేసుకోవడానికి కలిసికట్టుగా ఈ గెలుపు కేవలం కార్యకర్తల గెలుపు, congress తెలుగుదేశం కార్యకర్తలు కలిసిన గెలుపు.
congress నుండి గెలిచిన ఎమ్మెల్యేలంతా టీఆర్ఎస్ లో చేరిపోయారు. కానీ కార్యకర్తలు మాత్రం మిగిలారని లెక్కలేసుకుంటోంది congress. అయితే లెక్కలు ఇక్కడే తేడా వస్తున్నాయి. టీఆర్ఎస్ వ్యూహాత్మకంగా ఎమ్మెల్యేలను లాగేసింది. congress ఇప్పుడు ఒంటరిగానే పోరాటం చేయాల్సి వచ్చింది. టీడీపీ మద్దతున్నా సొంతంగా పార్టీ నుంచి నియోజకవర్గాల్లో మానిటర్ చేయడానికి అవసరమయ్యే నాయకత్వ లోపం మాత్రం కనిపిస్తోంది. renuka chowdary ఇప్పుడు వన్ మ్యాన్ ఆర్మీగా పనిచేసుకోవాల్సిందే. khammam పార్లమెంట్ నియోజకవర్గానికి రేణుక కొత్త కాకపోయినా ప్రస్తుత రాజకీయాల్లో క్షేత్రస్థాయిలో నాయకత్వం ఉంటేనే ఎన్నికల్లో పైచేయి సాధించే అవకాశం ఉంటుంది. అంతా తానై రంగంలోకి దిగిన రేణుక ఏ మేరకు ఫలితాలు సాధిస్తారో చూడాలి.